గోధుమలతో తయారు చేసిన సేమియాతో సేమియా కిచిడి మార్నింగ్ ఈజీగా తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. స్టవ్ వెలిగించి పాత్ర పెట్టి నీళ్లు వేసి అర స్పూన్ ఆయిల్ వేసి ఒక కప్పు సేమియా వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అందులో నుంచి నీళ్లు తీసి పక్కకు పెట్టుకోవాలి. బాండి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, బీన్స్ ముక్కలు, పసుపు, తగినంత ఉప్పు, మిరియాలు వేసుకొని ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వేసుకోవాలి. ఉడకబెట్టిన సేమియా వేసుకొని ఒక స్పూను నిమ్మరసం వేసుకొని మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇలా ఫ్రై అయ్యాక సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీకరంగా రుచికరంగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టకరంగా తింటారు. ఆరోగ్యకరమైన గోధుమల సేమియాతో తయారు చేసిన కిచిడి ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా వాడుకోవచ్చు.